ఏ సహోదరి సహోదరులు, నా ప్రభు రమ్మంటే వచ్చేటటువంటి అద్భుతమైన దేవుడు. అర్ధరాత్రి అని లేదు, వేకువజామని లేదు, మధ్యాహ్నం అని లేదు, నీకు ఎప్పుడు ప్రభువుతో మాట్లాడాలనిపిస్తే అప్పుడు ఆయన నీ మాటలు వినడానికి పరలోకము నుండి తొంగి చూసే అద్భుతమైన ప్రేమమయుడు. నువ్వు పేదవాడివి కావచ్చు, దరిద్రుడు కావచ్చు, దిక్కుమాలిన వాడివి కావచ్చు, నీకెవరూ దిక్కు లేకపోవచ్చు. కానీ నువ్వు దేవునితో మాట్లాడుకోవాలి అని ఒకవేళ నువ్వు ఆశించి మోకరిస్తే ప్రపంచాన్నే పరిపాలించే దేవుడు నీ వైపు తీక్షణంగా చూస్తాడు. నువ్వు నీ నోటితో చెప్పే ప్రతి మాట ఆయన ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే ఈ లోకంలో నీకంటే బహు అమూల్యమైన విలువైన వ్యక్తి దేవుని దృష్టిలో మరొకటి లేనే లేదు.